సంబంధించినటువంటిది కానీ, అట్లాగే ట్రాన్స్పోర్ట్ కానీ, అంటే మనకు రకరకాల ట్రాన్స్కారంగా ఈ నక్ష అనేటువంటి కార్యక్రమాన్ని, సమగ్ర భూ సర్వే కార్యక్రమాన్ని కేంద్రం చేపట్టింది సార్. కింద ఒక ముప్పై నుంచి నలభై కోట్ల వరకు మనకు నిధులు రావచ్చు అని చెప్తున్నారు సార్. అందువల్ల ఈ కార్యక్రమాన్ని కూడా మనము, మీరు వేరే కార్యక్రమం ఉంది కాబట్టి ఒక రెండు నిమిషాలు దీని నుంచి దీని గురించి మాట్లాడవలసిందిగా గౌరవ శాసనసభ్యులు.
चंद्रशेखर। उसके पश्चात विधिवत कार्यक्रम की शुरुआत होगी और मंचीय कार्यक्रम के पश्चात एक विशेष कार्यक्रम ड्रोन के माध्यम से आज नक्शा कार्यक्रम का शुभारंभ किया जाएगा। साथ ही हरी झंडी दिखाकर जब इतनी महत्वपूर्ण कार्यक्रम की शुरुआत संपूर्ण भारतवर्ष में मध्य प्रदेश के राय का हम हार्दिक स्वागत, हार्दिक अभिनंदन करते हैं। यहाँ उपस्थित सभी बहनाओं का हार्दिक एक बहुत ही महत्वपूर्ण कार्यक्रम है और शहरी भूमि की सही जानकारी और इसी के शुभारंभ के लिए हमारे बीच माननीय मुख्यमंत्री जी के साथ साथ माननीय के बीच हमारे साथ गायक कलाकार हैं जो अपने गीतों के माध्यम से आप सभी का स्वागत अभिनंदन कर रहे हैं। तो जितनी भी बहनें हैं, जितने भी सज्जन, बहुत महत्वपूर्ण है और पूरे उत्साह के साथ, पूरी ऊर्जा के साथ इस कार्यक्रम को हमें बना इसी प्रकार से संपूर्ण हमारे रायसेन वासियों का स्वागत करें।
డిజిటల్ ఇండియాలో భాగంగా ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. సో దీంట్లో దాదాపుగా నూట నలభై ఒక్క జిల్లాల నుంచి ఈ నూట యాభై రెండు మున్సిపాలిటీలు ఈ కార్యక్రమానికి ఎంపిక చేయబడ్డాయి. దాదాపుగా దీనికోసం నూట తొంభై నాలుగు కోట్ల రూపాయల బడ్జెట్ని కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. మన కార్పొరేషన్ కూడా ముప్పై నుంచి నలభై కోట్ల రూపాయలు ఇన్సెంటివ్స్ ఇవ్వచ్చు అని చెప్పేసి మనకు చెప్తున్నారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రాపర్టీ ట్యాక్స్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడం, ట్రాన్స్పోర్టు, తర్వాత హౌసింగ్, తర్వాత అర్బన్ డిజాస్టర్ మేనేజ్మెంట్ మొదలైన వాటికి ఒక సమగ్రమైనటువంటి సర్వే ద్వారా మరి పరిపాలనలో సాంకేతిక నైపుణ్యాన్ని ఉపయోగించి మార్పులు తీసుకున్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ జాయింట్ కలెక్టర్ గారు శ్రీ రోనంకి గోపాలకృష్ణ ఐఏఎస్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈ నక్ష కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి
జూమ్ చేసుకుంటే రావట్లేదు లైట్గా చూడు. చెప్పమంటే చెప్తాను నేను, ఏం ఇబ్బంది ఉంది
ongole నగర
సార్? Sir sir.
వేదిక మీద ఉన్నటువంటి కార్పొరేటర్లందరికీ, ఐఓఎస్ గారికి, వేదిక మీద ముందున్నటువంటి ఆ, ongole మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందికి మరియు అట్లాగే మీడియా మిత్రులకి, పుర ప్రముఖులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు.
మనకి ఈ నక్షా కార్యక్రమం ప్రధానమైనటువంటి ఉద్దేశం ఇప్పుడే మున్సిపల్ కమిషనర్ గారు తెలియజేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఆబాది ఏరియా అంటే గ్రామ కంఠం ల్యాండ్స్ సర్వే కోసము మనకి మీ అందరికీ ఐడియా ఉంటుంది. స్వామిత్వ అని ఒక ప్రోగ్రాము నడుస్తుంది. రీసెంట్గా భారత ప్రధానమంత్రి గారు ఈ ప్రోగ్రాంకి సంబంధించిన ప్రాపర్టీ కార్డ్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది, ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. అట్లాగే మన రాష్ట్ర ప్రభుత్వం రీసర్వే అని అగ్రికల్చర్ ల్యాండ్స్కి సంబంధించి సర్వే, మరి మేము మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి పైలట్ ప్రాజెక్ట్గా సర్వే చేస్తున్నాం, ల్యాండ్ బేస్డ్ సర్వే. అంటే అది హైబ్రిడ్ టెక్నాలజీ ఉపయోగించి మనం చేస్తున్నాం. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో కూడా ఒక ల్యాండ్ బేస్డ్ మెకానిజం సిస్టమ్ ఉండాలి. ఈ లీగల్ ఇష్యూస్ మిగతా ఇతరత్ర ఇవి కట్టడి చేయడానికి ఒక సిస్టమ్ ఉండాలి. ఇప్పుడు వరకు ఉన్నటువంటి రికార్డ్స్ మనకి మారుతున్న కాలానుగుణంగా లేదు అనే ఉద్దేశంతో మరి వాస్తవానికి నక్ష అనే ప్రోగ్రామ్ని చేయడం. అఫ్ కోర్స్ ఇది మినిస్ట్రీ ఆఫ్ అర్బన్ డెవలప్మెంట్ కూడా వస్తుంది, బట్ బేసికల్గా D L D L D O L R department of land resources, D L R M P అంటాము, అందులో ఉపవిభాగము. దాని ఆధ్వర్యంలో ఇది modernisation of records, land based records ఉద్దేశించి ఈ కార్యక్రమము నడుస్తూ ఉంది. సో దీనికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ అర్బన్ సమస్యలు అనేవి, పట్టణ సమస్యలు అనేవి రకరకాల సమస్యలు ఉంటున్నాయి. అందులో ప్రధానంగా ఆస్తి రిలేటెడ్ సమస్యలే దాదాపు నైంటీ పర్సెంటేజ్ ఉంటాయి. ఎందుకంటే అర్బన్ ల్యాండ్ వాల్యూ కూడా చాలా ఎక్కువ. రూరల్లో మనం జనరల్గా ఏంటంటే ఒక సెంట్ అటు ఇటు ఉన్నా పెద్దగా అక్కడ ల్యాండ్ వాల్యూ ఉండదు, అటు ఇటు ఉన్నా పెద్దగా ఇది ఉండదు. ఇక్కడ ఏంటంటే ప్రతి గజం small one feet of land కూడా చాలా వాల్యుబుల్. దానికి కరెక్ట్గా అధునాతనమైన పద్ధతిలో ల్యాండ్ రికార్డ్ లేకపోతే చాలా లీగల్ డిస్ప్యూట్స్ వస్తాయి మనకి. ట్యాక్స్ కలెక్షన్ చేస్తున్నాము కానీ ఇంకా ప్రాపర్ మెకానిజం, ఈ ట్యాక్స్ని ఎంత విస్తీర్ణమవుతుందో దానికి అనుగుణంగా మనము డిమాండ్ విధించి కలెక్ట్ చేయడం అనేది ఇంకా మనము పూర్తిగా సంపూర్ణంగా మనం ఇది చేయలేకపోతున్నాం. దానికి రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. తక్కువ ఆస్తికి ఎక్కువ ట్యాక్స్ పడడం, ఎక్కువ ఆస్తికి తక్కువ ట్యాక్స్ పడడం, ఇట్లాంటివన్నీ మనం చూస్తున్నాం ఆ డిమాండ్ ఇవ్వడం. అట్లాగే డిజాస్టర్గా ఏవైనా అర్బన్ డిజాస్టరు ఈ మధ్యన మనము చాలా ఎక్కువగా వింటున్నాం. Be it Mumbai, be it Chennai or Delhi, Bengaluru, ఏ ప్రాంతంలో అయినా మనము చూస్తున్నాం అర్బన్ ఫ్లడ్స్ అని, అర్బన్ డిజాస్టర్ అని. సో ఇటీవల మరి మనము vijayawada లో కూడా మరి ఫ్లడ్స్ చూసాం, బుడమేరు ఫ్లడ్స్ అవి. సో ఈ అర్బన్ ఏరియాలో వస్తే ఫ్లడ్స్ అంటే ఒక డిజాస్టర్ వస్తే ఫ్లడ్స్ అవనివ్వండి, లేదా డౌన్ పోర్ అవనివ్వండి, లేదా ఇంకోటి ఇంకోటి ఏదైనా అవనివ్వండి, డిజాస్టర్ వస్తే దాని ఇంపాక్ట్ చాలా తీవ్రంగా ఉంటుంది. ఆ ప్రతికూల ఇంపాక్ట్ అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. ఎందుకు? జనాభా ఎక్కువ కాబట్టి క్యాజువాలిటీస్ కూడా ఎక్కువగానే ఉంటాయి. సో ఈ అర్బన్ డిజాస్టర్ని ప్రాపర్గా ట్యాకిల్ చేయాలంటే ప్రాపర్ మనకి ఈ ల్యాండ్ బేస్డ్ మెకానిజము, డ్రైన్ ఎక్కడ ఉండాలి, రోడ్డు ఎక్కడ ఉండాలి, ఏది పల్ల ప్రాంతము, ఎక్కడి నుంచి మనకి నీరు ప్రవహించాలి, ఇవన్నీ కూడా అవసరం మనకి. సో దానికోసమని అట్లాగే అర్బన్ మొబిలిటీ, ట్రాన్స్పోర్టేషన్, అర్బన్ ఏరియాలో మనకి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇంపార్టెంట్. సో అది అట్లాగే అర్బన్ ఏరియాలో ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య స్లమ్స్, స్లమ్ ఏరియాస్. సో ప్రతి అర్బన్ లోకల్ బాడీలో కూడా ఇది ఒక ప్రధాన సమస్య.
National Geospatial Knowledge Based and Land Survey of Urban Habitations అని, అంటే అర్బన్ ఏరియాలో ల్యాండ్ విలువ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనికి ఒక సమగ్రమైనటువంటి సర్వే చేసి ల్యాండ్ డిస్ప్యూట్స్, కోర్టు కేసులు ఎక్కువగా ఉన్నాయి, తరచుగా అర్బన్లో ల్యాండ్ విలువ పెరగటం వల్ల అనేక రకాల సమస్యలు ఎదురవుతున్న నేపథ్యంలో ప్రయోగాత్మకంగా మన రాష్ట్రంలో ఒక పది మున్సిపాలిటీలలో ఈ ల్యాండ్ సర్వే కార్యక్రమాన్ని చేపట్టి ల్యాండ్ విలువైనది కాబట్టి దీనికి ఒక ఖచ్చితమైనటువంటి రికార్డులు ఉండాలి. గతంలో అనేక సంవత్సరాలుగా దీనికి ఒక సమగ్రమైనటువంటి రికార్డ్స్ లేకపోవడం వల్ల అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా డిజిటల్ ఇండియా అనేటువంటి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది.
వేదిక మీద ఉన్నటువంటి మన మేయర్ గారు, కార్పొరేటర్లు, మన కమిషనర్ గారు, ఇంకా ఇక్కడ విచ్చేసిన మీ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి కార్యక్రమం, నక్షా కార్యక్రమం ద్వారా మనకి ఇండియా లెవెల్లో ఒక నూట ముప్పై నాలుగు మున్సిపాలిటీస్, కార్పొరేషన్స్ సెలెక్ట్ చేస్తే దాంట్లో మన ongole కూడా మన స్టేట్లో వచ్చేటి పది మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్లు ఉన్నాయి. దాంట్లో మన ongole కూడా ఉండటం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఇప్పుడే కమిషనర్ గారు కూడా బ్రీఫ్ చేశారు, మన అన్నీ కూడా ల్యాండ్ రేట్స్ ఏ విధంగా ఉన్నాయి, పరిస్థితులు ఇక్కడ ఎలా ఉన్నాయో కూడా మీ అందరికి కూడా తెలుసు. పోయిన లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చాలామంది వాళ్ళు హైదరాబాద్లో ఉన్నాయి, లేకపోతే యూఎస్లో ఉన్నాయి, అలాంటి వాళ్ళవి చూసి దాన్ని అన్నీ కూడా కబ్జాలు చేసి దాని మీద ఎంక్వైరీ కూడా సిట్ ఎంక్వైరీ కూడా వేయించి అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అలాంటి పరిస్థితులు ఉండకూడదని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాలు కూడా పెట్టారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకొని అవన్నీ పెట్టడం, దీన్ని కూడా రేపు అన్నీ కూడా రీసర్వే చేయటం, డాక్యుమెంట్స్ కరెక్ట్ చేయటం, దాంతోపాటు మనకు కూడా ఉండే ఏదైతే ఇదివరకు కబ్జాలు అయినాయో అలాంటివన్నీ కూడా మళ్ళా రీఎలెక్ట్ చేసుకోవటం, ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవటానికి అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు బార్కోడ్ కూడా పెట్టే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉంది. ఈరోజు విలేజెస్లో కానీ ఎక్కడైనా కూడా మన పాస్బుక్లోనే బార్కోడ్ పెట్టామంటే మనం ఎంఆర్ఓ ఆఫీస్కి లేకపోతే ఏదో సర్టిఫికేట్ల కోసం లేకపోతే ఈసీల కోసం ఇవన్నీ కాకుండా మన ఫోన్లో నుంచే మనం బార్కోడ్ చూసుకొని మన పొజిషన్లో మన ల్యాండ్ కరెక్ట్గా ఉందా లేదా, మన ఈసీ కరెక్ట్గా ఉందా లేదా, లేకపోతే ఎవరికైనా రిజిస్ట్రేషన్ అయిందా, ఇవన్నీ చూసుకునే విధంగా కూడా మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కూడా దాని ప్రపోజల్స్ పెట్టారు. అవి కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ పాస్బుక్లు అయిపోయిన తర్వాత తొందరలోనే అందరికి కూడా పాస్బుక్లు ఇవ్వాలనేదే ఈ ప్రభుత్వ ఉద్దేశం. కాబట్టి దీంట్లోనే ఏదైతే ఈ కార్యక్రమంలో మనం కూడా టౌన్లో కూడా రీసర్వే చేసుకోవటానికి, అందరికీ కూడా కరెక్ట్ చేసుకోవటానికి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా కూడా మంచి జరగాలని చెప్పి దీనికి ఫండ్స్ కూడా కార్పొరేషన్ డెవలప్మెంట్ కింద దానికి కూడా ఒక ముప్పై కోట్ల వరకు కేంద్రం కూడా దాన్ని అలాట్ చేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఫండ్స్ కూడా డెవలప్మెంట్కి మన ఇతర యాక్టివిటీస్ కూడా మనకు పనికిరావడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు మంచి కార్యక్రమం జేసీ గారు ఇప్పుడు దాకా ఆయన కూడా వెళ్ళిపోయాడు. కాబట్టి ఈ ఒక మంచి కార్యక్రమం మీ అందరూ కూడా భాగస్వాములైనందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you very much sir. మీకు మినిస్టర్ గారి ప్రోగ్రాం ఉన్నప్పటికీ మా ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసి కార్యక్రమంలో ప్రసంగించి మాకు ఉత్సాహం కల్పించిన మీకు ధన్యవాదాలు సార్. సో ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడమా?